ప్రయత్నంలోనే ఉన్నాను. తప్పకుండా నిజమేంటో తెలుసుకుంటాను. వాళ్ళు ఏ నిజాన్ని దాచిపెడుతున్నారో ఆ నిజాన్ని తప్పకుండా తెలుసుకునే తీరతాను అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. అలా రుద్రాణి అయితే తెలుసుకునే ప్రయత్నాలు మొదలు పెడుతుంది. అలా ఎలా అయితే రుద్రాణి 100 కోట్ల రహస్యాన్ని తెలుసుకోవడానికి దగ్గర దగ్గరలోకి వెళ్ళిపోతుంది. 100 కోట్ల విషయంలో రాజు కావ్యాలు దాచిపెడుతున్న నిజాన్ని అక్కడ ఉన్న మేనేజర్ ద్వారాగా తెలుసుకుంటుంది. ఇంట్లో సమస్యలు తెలియని మేనేజర్ అయితే ఈ నిజాన్ని ఇక రాహుల్ రుద్రాణిల ముందు బయట పెట్టేస్తాడు. 100 కోట్ల రూపాయలకి సీతారామయ్య గారు హామీ సంతకం చేయడం, సీతారామయ్య గారి పరువు పోకూడదని చెప్పేసి రాజు గారు తను అప్పు తీరుస్తానని సంతకం చేయడం, ఇక కావ్య గారి పేరు మీద ఆస్తి ఉంది కాబట్టి అప్పు తీర్చకపోయినా పర్వాలేదని నేను చెప్తే ఆయన పరువు ప్రతిష్టలకే విలువ ఇచ్చారు తప్ప ఆస్తులకు ఇక విలువనివ్వలేదు అని చెప్పి చెప్పడం, ఇదంతా కూడా విన్న రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు, నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. ఆస్తి లేదు అప్పులు తప్ప అని తెలుసుకున్న వాళ్లకు పెద్ద షాకే ఎదురవుతుంది. ఇక వాళ్ళు ఈ విషయం ఇంట్లో కనుక చెప్తే పెద్ద బాంబే పేలిపోతుంది. ఇక ఎలాగైనా సరే రణరంగం చేసేస్తుంది. అలా రణరంగం చేసి ఇక ధాన్యలక్ష్మి ఆస్తి కోసం ఇంటిని రచ్చకీడిస్తుంది. అప్పుడు కదా మనకి మొదలయ్యి అసలు మజా. ఆస్తి అయినా వచ్చేస్తుంది, లేకపోతే ఆ ఇల్లైనా మొక్కలైపోతుందని చెప్పేసి రుద్రాణి రాహుల్ ఇద్దరు నిర్ణయించుకుంటారు. అలా నిర్ణయించుకున్న ఇద్దరు కూడా ఇక ఇంటికి వెళ్ళి గొడవ సృష్టించే ప్రయత్నం చేస్తూ 100 కోట్ల రహస్యాన్ని బయట పెట్టేస్తారు. అలా బయట పెట్టేసరికి ధాన్యలక్ష్మి చూసారా చూసారా, ఆస్తిని పంచివ్వమంటే పంచివ్వలేదు, ఈరోజు చిల్లిగవ్వ ఆస్తి కూడా లేకుండా చేసేశారు, చివరికి చిప్ప చేతికిచ్చే పరిస్థితిని తీసుకొచ్చేశారని చెప్పి అంటూ ఉండగానే ఎవరు ఎవరికి ఆస్తిని ఇవ్వలేదు, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నామంటూ సీతారామయ్యని చూడ్డానికి వచ్చిన తన చెల్లెలు నిలదీస్తుంది. మీరా రండి, మీరు ఎప్పుడొచ్చారు, ఎలా ఉన్నారు అంటూ మీరు మాట్లాడుకున్న మాటలు, మీ మధ్య జరిగిన గొడవ, డిస్కషన్ మొత్తం విన్నాను. మా అన్నయ్య 100 కోట్ల రూపాయలకు హామీ సంతకం చేశాడని మా అన్నయ్యని కూడా తక్కువ చేసుకు మాట్లాడుతుంది ఈ ఇంటి చిన్న కోడలు. ఎవరిచ్చారు అంత ధైర్యం? మా అన్నయ్యకి తన పుట్టింటి నుంచి ఏమైనా తీసుకొచ్చి ఆస్తి ఇచ్చిందా? ఆస్తి ఇచ్చిన వాళ్ళు కూడా ఇంతగా అజమాయిషి చేయరు కదా. మా అన్నయ్య స్వార్జితంతో సంపాదించుకున్నాడు, తన కష్టార్జితం తను ఎలా అయినా చేసుకునే హక్కు అధికారం ఉంది. దాన్ని ప్రశ్నించడానికి తనకి ఎలాంటి అధికారం లేదు. అలాంటి ఆడదొచ్చి నా అన్నయ్య మీద నిందలు వేస్తూ ఉంటుందా? 100 కోట్లకి సంతకం చేశాడు, చిప్ప చేతికిచ్చాడు అన్నావే, నీ గురించి నీ కుటుంబం గురించి వాళ్ళు పడుతున్న కష్టం నీకు అర్థం కాలేదా? తాతయ్య పరువు పోకూడదని ఒక పక్క బ్యాంకులో ఇక డబ్బు కడుతూనే ఉన్నారు నెల నెల. ఆ డబ్బులు కట్టాలి అంటే ఇంట్లో బడ్జెట్ తగ్గించాలి. మీరు చేస్తున్న విచ్చలవిడి ఖర్చులు తగ్గించకపోతే అసలు ఆ డబ్బు కట్టే అవకాశమే ఉండదు. అలాంటప్పుడు ఇక ఆ డబ్బు కట్టడం కోసం ఇంట్లో ఎన్ని అవమానాలు, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నారు. వాళ్ళు ఆల్రెడీ సమస్యను ఒక కొలిక్కి లాక్కొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ఇంట్లో ఏ రోజైనా నువ్వు మనశ్శాంతిగా ఉండనిచ్చావా? వాళ్ళని ప్రశాంతంగా పని చేసుకొనిచ్చావా? వాళ్ళిద్దరినీ కూడా ఇబ్బందులు పెడుతూనే ఉన్నావు. నా అన్నయ్య చావు బ్రతుకుల మధ్య కోమాలో పోరాడుతున్నాడు. కోమాలోంచి బయటికే వస్తాడో ఆ భగవంతుడు ఏం చేస్తాడో నా నోటితో నేను అనకూడదు. కానీ మనుషులు బ్రతికుండగానే పీక్కు తినే ఇక రాక్షసుల్లా ఉన్నారు మీరు. ఆస్తి కోసం ఇంతగా మాట్లాడతారా? ఆస్తి కావాలి అని అడిగేవాళ్లే కానీ నా అన్నయ్య ఆరోగ్యం గురించి పట్టించుకునే వాళ్లే లేకుండా పోయారు. రాజు కావ్యాల కష్టాన్ని అర్థం చేసుకున్న మనుషులే ఇంట్లో కరువైపోయారు అని చెప్పేసి ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకొకసారి 100 కోట్ల విషయంలో నా అన్నయ్యను అపార్థం చేసుకుని కావ్యరాజు విషయంలో ఒత్తిడి చేస్తే మర్యాదగా ఉండదు. ధాన్యలక్ష్మి, ముఖ్యంగా రుద్రాణి ఇద్దరికీ కూడా మిమ్మల్ని చాలాసార్లు చాలా రకాలుగా గమనించాను. కానీ ఇప్పటికీ నాకు మీ బుద్ధి ఏంటన్నది పూర్తిగా బయటపడిపోయింది. అప్పుడు మిమ్మల్ని ఏం చేయబోతున్నానో మీ ఊహకి కూడా అందదు. 100 కోట్ల అప్పు విషయంలో ఇంకొకసారి వీళ్ళని ఏమీ అనడానికి లేదు. కుటుంబం పరువు పోకుండా, తాతయ్య పరువు పోకుండా, దుగ్గిరాల వంశం గౌరవం నిలబడ్డాలని, ఇంట్లో వాళ్ళు మొక్కలు కాకూడదని చెప్పేసి ఇక ఎట్టి పరిస్థితిలోని కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్న వీళ్ళిద్దరి మీద నిందలు వేస్తారా? ఎంత ధైర్యం మీకు? మరొక్కసారి వేలెత్తి చూపించే ఛాన్స్ మీకు లేదు. ముఖ్యంగా రుద్రాణి, వీళ్ళ విషయంలో ఏదైనా అన్నావంటే బయటికి తోసి పడేస్తాను నిర్దాక్షిణ్యంగా. నా అన్నయ్య కోలుకునేంతవరకు ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి చాలా గట్టిగా షాక్ ఇస్తుంది. 100 కోట్ల రూపాయల విషయంలో నా అన్నయ్యనే తప్పుపట్టి దోషిని చేసి చావు బ్రతుకుల మధ్య ఉన్నాడని కూడా ఆలోచించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడిన ఈ కుటుంబాన్ని సరిచేసిన తర్వాతే ఈ ఇంటి నుంచి వెళ్తాను అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటుంది సీతారామయ్య చెల్లెలైతే. అది కాదు, అది కాదు వదిన, వదిన అసలు అన్నయ్యకి ఇలా అయ్యింది. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించకుండా అన్నయ్య ఇక ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇలా అయ్యిందని, ఇలా జరుగుతుందని నువ్వు చెప్పాలి కదా. అసలు నువ్వు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు? ఎందుకు దాచిపెట్టావు? ఏమని చెప్పమంటావు? ఎలా చెప్పమంటావు? ఇంటి గుట్టు ఎలా వీధిన పెట్టుకోమంటావు? దుగ్గిరాల వంశం అంటే ఉమ్మడి కుటుంబమని, ఉమ్మడి కుటుంబానికి మరో పేరు దుగ్గిరాల వంశమని బయట ఇక ఎంతోమంది చెప్పుకుంటూ ఉంటారు. ఉమ్మడి కుటుంబమైనా ఇక బయట మనుషులైనా ఎవరైనా సరే ఆస్తి కోసమే ఆలోచిస్తారని, ఆస్తికే విలువనిస్తారని, ఆస్తి లేకపోతే ఇక మనుషుల్ని పట్టించుకోరని అర్థమైంది. కొన్ని కోట్లు సంపాదించిన కానీ నా భర్తకి సంతోషం లేకుండా చేశారు. చివరి దశలో ప్రశాంతత లేకుండా చేశారు. ఇలా ఉంది నా కుటుంబమని, నా కుటుంబంలో మనుషులు దుర్మార్గులని ఎలా చెప్పను? మంచితనంగా ఉన్న వాళ్ళని బ్రతకనివ్వడం లేదు. వాళ్ళ దుర్మార్గం ప్లేసులోకి తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళను కూడా మార్చేసి ఎంతగానో ఇబ్బంది పెట్టి కుటుంబాన్ని కుప్పకూల్చే ప్రయత్నం చేస్తుంది. అసలు అలాంటి ఆడదాన్ని చేరతీసి తప్పు చేశామని ఎన్నోసార్లు అనిపించిన మాటకి ప్రాణమిచ్చే నా భర్త కోసం బయటికి పంపించలేక, ఇంట్లో ఉండనివ్వలేక సతమతమవుతున్నాము. ఇక ఇలాంటి శంకిని ఇంట్లో ఉంటే మా ఇల్లు ఎలా ప్రశాంతంగా ఉంటుంది? మీ అన్నయ్య మాటని కాదనలేము, అలాగని దీన్ని భరించలేము అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక నువ్వు బాధపడవలసిన పని లేదు, వచ్చాను కదా, నేను చూసుకుంటాను. నా అన్నయ్య ఆరోగ్యము సెట్ అవుతుంది. అలాగే ఇక ఈవిడ చేసిన దుర్మార్గాలకి చెక్ పడిపోతుంది. ఇంతకాలం మీరు తనని ఇక మంచితనంతో ఆదరించారు, ఎన్ని తప్పులు చేసినా మంచితనంతో క్షమించారు. కానీ ఇక మీదట అలా జరగదు, ఎట్టి పరిస్థితిలోని కూడా జరగనివ్వను. నేనుండగా ఈ ఇంట్లో సమస్య రావు, రానివ్వను అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది తన చెల్లెలైతే. అలా తను వచ్చేసరికి 100 కోట్ల రహస్యం బయట పడిపోవడమే కాకుండా దాన్ని తీర్చడానికి రాజు కావ్యలకు తోడ్పడాలి. ఇక నుంచి అందరూ కూడా శ్రమపడి పని చేయాలి. పని చేయాలి అంటే మిమ్మల్ని ఎక్కడికో వెళ్ళి చేయమనడం లేదు, ఇంట్లోనే రాజు కావ్యాలకి తోడుగా నిలబడాలి. ఎవరి వంతు సాయం వాళ్ళు చేయవలసిందే. ఖర్చులు తగ్గించినా లేకపోతే మరేదైనా చేయాలి అనుకున్నా అది రాజు కావ్యలు ఎలా చెప్తే అలా వినాలి. అవసరమైతే బయటికి వెళ్ళి ఉద్యోగం చేసి మీరు రాజు కావ్యాలకి తోడవ్వాలి. నా అన్నయ్య పరువుని బట్టబయలు చేయాలని చూసినా, నా అన్నయ్య పరువు రచ్చకీడ్చాలని చూసినా అదే మీలో ఎవరికైనా ఈ ఇంట్లో అడుగు పెట్టే ఆఖరి క్షణం అవుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పేస్తుంది. అలా రుద్రాణి రాహుల్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.